హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంగ్లీష్ పేపర్ చదువుతూ ఇంకొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఓకే, ఇక్కడ చూడండి, High octane campaign in T N అని చెప్తుంది. హై ఆక్టేన్ కాంపైన్, కాంపైన్ అంటే తెలుసు, ఎలక్షన్ అప్పుడు ప్రచారాలు చేయటం అలాంటిది కాంపైన్ అంటే. హై ఆక్టేన్ అంటే చాలా తీవ్రమైనటువంటి స్థాయిలో అని హై ఆక్టేన్ అంటే. High octane campaign in T N అంటే తమిళనాడులో ప్రచారం చాలా తీవ్ర స్థాయికి చేరుకుంది అని. హై ఆక్టేన్ అంటే అది తీవ్ర స్థాయికి అనమాట, తీవ్ర స్థాయిలో అని చెప్పటం. తర్వాత అదే న్యూస్లో చూడండి, lashing అవుట్ అని ఉంది కదా. Lashing out at the ruling D M K in Tamil Nadu అని ఉంది. Lashing అవుట్ అంటే అసలు కొట్టిపారేయటం అనమాట, మాటలతోనే, అంటే ఫిజికల్గా కాదు, వాళ్ళు చేసిన పని విపరీతంగా విమర్శించడం ఉంటుంది కదా, అలాగనమాట. Lashing అవుట్, ఆ డిఎంకే చేసిన పనిని ఈ విమర్శిస్తున్నాడు అనమాట బాగా. ఎవరు? మోడీ గారు. ఇది ఎలక్షన్లో తప్పవు కదా, ఆ విధంగా. ఇక్కడికి వచ్చేద్దాం, ఇంకో న్యూస్ చూద్దాం. ఇక్కడ చూడండి, C B I to probe Sandeshkhali crimes. Probe అంటే తెలుసు కదా, ప్రోబ్ పిఆర్ఓ బి, ప్రోబ్ అంటే లోతుగా పరిశీలించటం. సి సిబిఐ పరిశీలిస్తుందట లోతుగా. To probe Sandeshkhali crimes, Sandeshkhali అనేటువంటి ఊర్లో జరిగిన ఆ క్రైమ్స్ తెలుసు కదా, దాన్ని పరిశీలిస్తుంది లోతుగా. సిబిఐ ఆ దిశగా వెళ్తుందని. ప్రోబ్ అంటే అది లోతుగా పరిశీలించటం. తర్వాత ఇంకొంచెం చూద్దాం. ఇక్కడ చూడండి, Will rip you apart S C tells. S C అంటే సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు అంటుంది ఎవరిని? పతంజలి యాడ్స్ వాళ్ళకి సంబంధించిన అధికారులతో చెప్తుంది. Will rip you అంటే we will rip you apart అని ఉండాలి అసలు. I will, we will general అలా వస్తుంది, కానీ ఇక్కడ అదేం పెట్టలేదు. అంటే ఒక్కోసారి ఈ పేపర్లో రాసేటప్పుడు ఆ లిబర్టీ తీసుకుంటారు వాళ్ళు, అది అర్థం చేసుకోవాలి. అంటే మేము చీల్చి చెండాడుతాం అంటాం కదా, దాన్ని రిప్ అనమాట. Will rip you apart అంటే మీరు చేసిన చాలా చెడ్డ పని, మీరు చీల్చి చెండాడుతాం అని చెప్పి చెప్పడం అనమాట అది. ఓకే, నెక్స్ట్ పేజీకి పోదాము కొద్దిగా. ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకున్నాయి, కానీ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ చెప్పుకుందాం. నెక్స్ట్ పేజీలో ఇక్కడ చూడండి, When scribes are America's last hope అని ఉంది. స్క్రైబ్స్ అంటే స్క్రైబ్స్ అంటే ఎవరో కాదండి, జర్నలిస్టులు. When scribes are America's last hope, America యొక్క చివరి హోపు ఈ జర్నలిస్టులే అయినప్పుడు అని చెప్పటం అనమాట. ఎప్పుడైనా ఇంగ్లీష్ని వెనక నుంచి అర్థం చేసుకుంటానికి ట్రై చేస్తే తొందరగా అర్థం అవుతుంది. When scribes are America's last hope అదనమాట. స్క్రైబ్స్ అంటే జర్నలిస్ట్స్ అని. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా ఎక్కడికి వెళ్దాము. ల్యూర్, ఇది చూద్దాం. Hyderabad's West continues to lure home buyers. Home buyers అంటే ఇల్లు కొనేటువంటి వాళ్ళు అనమాట. వాళ్ళని ఊరిస్తుందట. ఇది హైదరాబాదు వెస్ట్ ప్రాంతం అనమాట. కంటిన్యూ అవుతుంది అది. ల్యూర్ అంటే బాగా ఆకర్షించడం అనమాట. Lure home buyers. ఇక్కడ చూడండి, Suicide bid thwarted. Suicide bid thwarted. Thwarted అంటే ఏదైనా ఒక పనిని చెడగొట్టడం. ఎవరు సూసైడ్ బిడ్ అంటే ఎవరో సూసైడ్ అటెంప్ట్ చేశారనమాట, దాన్ని చెడగొట్టారు పోలీసులు. మంచిదే కదా అలాంటి వాటిని చెడగొడితే. థార్టెడ్ అనమాట, భగ్నం చేయటం. ఒక్క మాటలో చెప్పాలంటే థార్టెడ్ అంటే భగ్నము చేశారు అని, సూసైడ్ బిడ్ని. అది కింద ఇంకో న్యూస్లోకి వద్దాం చూడండి. Carbide free mango mela inaugurated. Carbide లేనటువంటి మ్యాంగోస్ వాటికి సంబంధించిన మేళ ఇనాగరేటెడ్, ప్రారంభించబడిందట. ఆ మేళ మ్యాంగోస్కి సంబంధించి, అదే కార్బైడ్ లేనటువంటి మ్యాంగోస్. నెక్స్ట్ పేజీలో పోదాం. ఇక్కడ చూడండి, Treat in store for bibliophiles. Bibliophiles అంటే బాగా పుస్తకాలు చదివే వాళ్ళని బిబ్లియోఫైల్స్ అంటారు. Treat in store for bibliophile అంటే ఇక్కడ బాగా పుస్తకాల షాపులు ఏవో తెరిచారు అనమాట. ఆ మేళా జరుగుతుంది, ఆ బుక్ స్టోర్స్ మేళా. అది బిబ్లియోఫైల్స్కి పండగ లాంటిదే కదా, అంటే పుస్తకాలు చదివే వాళ్ళకి. అది హెడ్డింగ్ అనమాట. ఇంకా ముందు ముందు అనేకం మనం నేర్చుకుంటూ ఉందాం. ఈ రోజుకి ఇది సరే. నెక్స్ట్ ఇది మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much. I will come back. Don't forget it.